ఏదన్నా నువ్వు ఆశించింది ఒకటి నీకు అందలేదు అంతకంటే శ్రేష్టమైంది ఏదో ఇవ్వబోతున్నాడు ఏదన్నా నువ్వు పొందుదామనుకున్నా నీకు దక్కలేదు అంతకంటే శ్రేష్టమైంది అది గుర్తుపెట్టుకో ఎందుకంటే ఫినిషింగ్ ఫినిషింగ్ టచ్ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు పిచ్చిదానా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు ఎంత ప్రేమో నువ్వు అంటే ఆయనకి అందుకే నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు అడిగినన్నీ చేయటంలా నువ్వు అడిగిన చేశాడనుకో దేవుడు ప్రేమించినట్టు కాదు నీ మీద పగబట్టినట్టు మనం అడిగిన అన్నీ చేశాడనుకో దేవుడు ప్రేమించినట్టుగా అది పగబట్టినట్టు ఎందుకంటే మనం అడిగే వాటిలో చాలా వట్టుకు మన ఇల్లు మనమే తగలబెట్టుకునే ఉంటాయి ఎందుకంటే మన తెలివి అది మనం అడిగే వాటిలో చాలా మనకు మనమే అగ్గిపోయి గీసుకునే ఉంటాయి అది మన తెలివి అందుకని ఆయన మన నాన్న కాబట్టి తండ్రి కాబట్టి ప్రేమ కలిగినోడు కాబట్టి ప్రేమను బట్టి నువ్వు అడిగినవి అన్నీ చేయడు అడిగిన చేయడు నువ్వు అడిగిన కాలంలో చేయుడు నువ్వు అడిగిన ప్రకారం చేయుడు నువ్వు అడిగింది క్రమంగా ఉండి నీకు భవిష్యత్తుకు డోకాలేదనుకుంటే ఖచ్చితంగా చేస్తాడు నువ్వు అడిగింది మంచిదైతే నీకు యోగ్యమైనదైతే ఖచ్చితంగా చేస్తాడు నువ్వు అడిగిన టైంలో కూడా చేస్తాడు